అంటే ఒక కొందరు కొందరు దుఃఖ ఆనందము ఎలా దుఃఖంగా మారుతుందో అని చెప్తున్నాను. హల్లెలూయా. చిన్నప్పుడు నేను చిన్నప్పుడు మా చిన్నక్క గారికి అప్పుడే వివాహం అయింది. నాకు ముగ్గురు అక్కోళ్ళు ఉంటారు. సరే, మా చిన్నక్కకి అప్పుడే క్రొత్తగా వివాహం అయింది. అంటే ఒక కొందరు కొందరు దుఃఖ ఆనందము ఎలా దుఃఖంగా మారుతుందో అని చెప్తున్నాను. సరే, క్రొత్తగా వివాహం అయిందండి. మా అక్కగారు మా ఇంటికి వచ్చారనమాట. పెళ్ళైన క్రొత్తలో మా ఇంటికి వచ్చారు. వచ్చినప్పుడు మా బావగారు మా అక్కగారు వచ్చారు. నియర్ బై మా ఇంకా రెండో అక్క ఉంటారు. సరే, వాళ్ళ ఇంటి దగ్గర ఆ రోజు విందుకి, పెళ్ళైన కొత్తలో అందరి ఇంటికి విందుకు పిలుస్తుంటారు కదండి. సో మా రెండో అక్క మా చిన్నక్కని త తన భర్తని విందుకి వాళ్ళ ఇంటికి ఆహ్వానించారు. సో వాళ్ళు వచ్చారు. మా పెద్దక్క గారు కూడా వచ్చారనమాట. మా పెద్దక్క, మా బావగారు, వాళ్ళ పిల్లలు వాళ్ళందరూ వచ్చి అక్కడ సమకూర్చబడ్డారు. చక్కగా మంచి విందు, మేమంతా కూడా వెళ్ళాం. మంచి విందు చేసుకున్న తర్వాత సాయంకాలం ఆరు బయట చక్కగా మంచాలు వేసుకొని, మంచాలు వేసి మంచాల మీద పడుకున్నాడు, మంచాల కింద చాపలు వేసుకుని పడుకున్నాడు. అట్లా ఫ్యామిలీ ఫ్యామిలీగా అక్కడ కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకొని కమ్మగా మాట్లాడుకొని ఒకటే నవ్వులు, ప్రైజ్ లార్డ్, ఒకటే నవ్వులు, ఎక్కడ లేని జోకులు, నవ్వులు, కేకలు, ఇక మామూలుగా లేదండి. అంత లోపల మా రెండో బావ వాళ్ళ అమ్మగారు లోపల ఉందన్నమాట. కొడుకుని పిలిచింది, ఎరా ఒకసారి వచ్చిపోతావా అనేది. ఇక మా బావగారు కూడా పెద్ద పెద్దగా నవ్వుతున్నాడు. అమ్మ వస్తున్నా వస్తున్నా అన్నాడు. కొద్దిసేపు తర్వాత మళ్ళీ ఎరా ఒకసారి వచ్చిపోతావా అని పిలిచింది ఆ ముసలిది. సరే, ఇప్పుడైనా లోపలికి వెళ్ళాడండి. ఏం మాట్లాడుకున్నారో తెలియదు తల్లి కొడుకులు, ఏం మాట్లాడుకున్నారో తెలియదండి. ఆయన నుండి ఒకసారి వస్తావా అని వాళ్ళ ఆవిడని పిలిచాడు, అంటే మా రెండో అక్కని పిలిచాడు. సరే, ఆమె లోపలికి వెళ్ళిందండి. ఇక ఏం జరిగిందో సంభాషణ తెలీదు. ఒక చిన్న గొడవ ఏర్పడి ఆయన కోపంతో ఏం చేశారంటే మా అక్కని రెండు దెబ్బలు వేసేసాడు. రెండు దెబ్బలు వేసేసరికి మా పెద్ద బావగారు ఉన్నాడు, ఆయన మరదలు కదండి వీళ్ళందరూ, నా మరదల్ని నా కళ్ళ ముందు కొడతావా అని చెప్పి ఆయన ఏం చేస్తాడు, మా బావను కొట్టలేడు కదండి. అందుకే ఆయన ఏం చేశాడు, వాళ్ళ ఆవిడ ఉంది కదండి మా పెద్దక్క, ఆమెను కొట్టాడు అంతే. నేను బాగా చిన్నపిల్ల ఉన్నప్పుడు ఆమెను కొడితే ఆమె ఏడ్చుకుంటూ నన్ను కొడతావేంటయ్యా ఇవన్నీ పిల్లల్ని తీసుకొని పాపం అర్ధరాత్రి ఏ పదకొండు పన్నెండు అయింటే టైము, అర్ధరాత్రి పాపం ఆటో పట్టుకుని ఆమె అర్ధరాత్రి వేళ పాపం ఆమె ఇంటికి వెళ్ళిపోయింది. కొత్తగా పెళ్ళైన జంట ఉన్నారు పాపం అక్కడ. అల్లుడు ఏం చేస్తారు, కొత్త అల్లుడు పాపం గారెలు పెడతారేమో బూరెలు పెడతారేమో అని వచ్చాడు ఆయన. గారెల సంగతి ఏమో కానీ ఈ గోలేటర్ బాబు, ఈ కొంపేంట్రా బాబు అని చెప్పి ఆయన అసలు నేను కొత్త అల్లుండి వచ్చాను, కనీసం మర్యాద లేకుండా ఆయన భార్యని ఆయన కొడుతున్నాడు, ఈయన భార్యని ఈయన కొడుతున్నాడు, నా భార్యను కొడదామంటే కొత్తగా పెళ్ళయింది అని ఆయన అలిగి వెళ్ళిపోయాడు. ఆయన అలిగి వెళ్ళిపోతే మా అక్క కూర్చొని బోర నేడుస్తుంది మా చిన్నక్క.
అర్థమైందండి? కొంతమంది ముసలోళ్ళు ఉంటారు కదా, ఊరికే ఉండరుగా, ఉన్నారు ఇక్కడ కూడా అక్కడక్కడ ముసి ముసి నవ్వు నవ్వుతున్నారు, అది నేనే అంటున్నారు. అంటే కొందరి జీవితం ఆనందంగా మొదలవుతుంది, అది ఆవేదనగా ముగించబడుతుంది. ఒక్క పది నిమిషాల ముందు అందరూ సంతోషించి సరదాలుగా ఉత్సాహంగా సంతోషంగా ఉన్నారు, కానీ అది దుఃఖముగా మిగిలిపోయిందండి. కొన్నాళ్ళు మాట్లాడుకోలేదు, వీళ్ళు వాళ్ళతో మాట్లాడకపోవడం, వీళ్ళు వీళ్ళతో మాట్లాడుకో, కొన్ని రోజులు మాట్లాడలేకపోయారండి. ఆ తర్వాత కొత్త అల్లుడు, ఆ తర్వాత మా అక్క మార్నింగ్ అయ్యేసరికి వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట. ఒకసారి ఆలోచించండి దేవుని బిడ్డలారా, కొందరి జీవితం ఆనందంగా మొదలయ్యి ఎల్లప్పుడూ ఆనందంగా మనం ఉండగలుగుతామా? ఎల్లప్పుడూ సంతోషంగా ఉండగలుగుతామా? ఇది సాధ్యమేనా? ఇది సంభవమేనా అని మన జీవితంలో చాలాసార్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఎవరైతే దేవుని చేత విమోచించబడతారో, ఎవరైతే దేవుని చేత విడిపించబడతారో, ఎవరైతే రక్షించబడతారో వాళ్ళ జీవితంలో వాళ్ళు నిత్యము సంతోషంగా ఉంటారు. చప్పట్లు కొడదాం అందరూ గట్టిగా గట్టి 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 గట్టిగా గట్టిగా హల్లెలూయా.